ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబాలు మరియు నిరుద్యోగులందరిలో పెద్ద చర్చకు దారితీస్తున్న ముఖ్యమైన విషయం ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు మరోసారి పెరగనుందా? ఈ ప్రశ్నకు విశ్వసనీయ వర్గాల నుండి వస్తున్న సమాధానం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయస్సును అరవై మూడు సంవత్సరాలకు పెంపుదల చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు ఉన్నత స్థాయిలో విస్తృత స్థాయి కసరత్తు మరియు సమీక్ష జరుగుతున్నట్లు తెలుస్తుంది. అసలు వయసు పెంపు వెనుక ఉన్న కారణం ఏంటి? ఇక తెలంగాణ, తమిళనాడు వంటి ఇతర రాష్ట్రాలు కూడా పదవీ విరమణ వయస్సును పెంచిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కూడా ఈ దిశగా అడుగులు వేయడానికి ముఖ్యంగా ఆర్థిక అంశాలే కీలకంగా ఉన్నాయని నిపుణులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగుల పదవీ విరమణ వయసును ఒక సంవత్సరం పెంచడం వలన వారికి రిటైర్మెంట్ అనంతరం చెల్లించాల్సిన పెద్ద మొత్తంలో ఉన్న ప్రయోజనాలు, gratuity, commutation, pension, P F settlement వంటివి మరో ఏడాది పాటు వాయిదా పడతాయి. దీని ద్వారా ప్రస్తుతానికి రాష్ట్ర ఖజానాపై కొంత ఆర్థిక భారం తగ్గుతుందని, వెసులుబాటు కలుగుతుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్లో పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలకు పెంచారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచింది. తాజాగా మరో ఏడాది పెంచాలన్న యోచన చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వం అన్ని సామాజిక, ఆర్థిక మరియు న్యాయపరమైన అంశాలను లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాలపై లోతుగా అధ్యయనం చేసిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకుంటారని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఇక పదవి విరమణ వయసు పెంచడం వల్ల ఉద్యోగులపై, ముఖ్యంగా యాభై ఏళ్లు పైబడిన వారిపై పనిభారం మరియు మానసిక ఒత్తిడి మరింత పెరిగే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుత జీవనశైలి, ఆహారపు అలవాట్లు కారణంగా చాలామంది ఉద్యోగులు యాభై ఏళ్ళు దాటిన తర్వాత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువ కాలం పనిచేయడం కష్టమవుతుంది. వయసు పెరిగే కొద్దీ పనిలో చూపించాల్సిన చురుకుదనం మరియు ఉత్సాహం తగ్గే అవకాశం ఉంది. అలాగే పదవి విరమణ వయసు పెంపుపై నిరుద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా పదవి విరమణ వయసు ఒక సంవత్సరం పెరిగితే కొత్త నియామకాలు మరియు ఉద్యోగుల భర్తీ ప్రక్రియలు మరింత ఆలస్యం అవుతాయి. దీనివల్ల నిరుద్యోగుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి కష్టపడుతున్న లక్షలాది మంది యువత ఆశలు అడియాసలయ్యే ప్రమాదం ఉంది. పదవి విరమణ వయస్సు పెంపు అనేది ప్రభుత్వానికి ఆర్థిక వెసులుబాటు కల్పించినప్పటికీ, అటు ఉద్యోగుల శ్రేయస్సు మరియు ఇటు నిరుద్యోగుల భవిష్యత్తు వంటి కీలకమైన అంశాలను సమన్వయం చేసుకోవాల్సిన సవాలు ప్రభుత్వం ముందు ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి కీలక నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. ఈ అంశం తప్పకుండా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య చర్చనీయాంశంగా మారనుంది.